బిర్యానీ చేస్తే సరిపోయిందా, దాని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలా లేదా?
సారీ.
అబ్బా వీడియో కొంచెం లెంత్ ఎక్కువైపోయింది, అందుకే ఇంకో వీడియోలో చెప్తున్నా టేస్ట్ గురించి.
బిర్యానీ
బిర్యానీ టేస్ట్ గురించి తర్వాత చెప్తాలే, కానీ ఇక్కడ ఫస్ట్ మనం పెరుగు పచ్చడి తయారు చేసేద్దాము. అసలు పెరుగు పచ్చడిలో పుదీనా వేయడం ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే.
ఏ
ఏదేస్తే మనకి ఎందుకు, మనకు కావాల్సింది టేస్ట్, అది వస్తే చాలు ఫైనల్ గా. ఇక్కడ మా ఖుషి క్యారెట్ ని తురవడానికి అష్ట కష్టాలు పడింది, అయినా సరే కొంచెం కూడా రాలేదు. అందుకే మరి పెద్దలు చెప్పేది ఎవరు చేసే పని వాళ్ళే చేయాలని. అసలు వీళ్ళకి ఆకలేస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే పిచ్చి పిచ్చిగా ఆకలి అయిపోతుంది. ఈ పెరుగు పచ్చడి ఎప్పుడు అవుతుందా, బిర్యానీ ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నా. అమ్మయ్యా ఇప్పుడు కట్ చేశారు ఎలాగో. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. అసలే లేట్ అయిపోయిందిరా దేవుడా అని నేను అనుకుంటుంటే చేసే పనికి 10 మాటలు అడ్డొస్తారు మా పిల్లలు.
ప్రతి
ఇది మేము చేస్తాం మేము చేస్తాం అని అంట. ఇంకెలాగో ఫైనల్ గా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు బిర్యానీ టేస్ట్ చెప్పేస్తా. నిజం చెప్పాలంటే ఇవాళ బిర్యానీ చాలా టేస్ట్ గా వచ్చింది, కానీ ఆ బిర్యానీ కూడా డామినేట్ చేసేలాగుంది పెరుగు పచ్చడి.
నిజంగానే
కానీ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసిన దాని వల్ల టేస్ట్ కూడా అంత బాగా వచ్చింది. నేనైతే ప్రతి ముద్దలో ఆ టేస్ట్ ని ఆస్వాదిస్తూ తింటున్నాను అనమాట. నా ఫేస్ లో తెలిసిపోతుంది మాక్సిమం ఆ టేస్ట్. పెరుగు పచ్చడి టేస్ట్ మాకు ఎంతలా నచ్చిందంటే లాస్ట్ లో వేసుకోవాల్సింది ఫస్ట్ లోనే వేసుకొని తింటున్నామంటే చూడండి ఎంతలా నచ్చిందో మాకు.